రేపు జరగబోయేటువంటి హిందూ సమ్మేళనానికి మార్కెట్ యార్డ్లో 20వ తారీఖున మన హిందూ బంధువులందరూ కూడా కొందరు చక్కగా కుటుంబంతో సహా ప్రతి ఒక్కరూ పాల్గొని మన ఐకమత్యాన్ని, మన బలాన్ని పెంపొందించుకోవడానికి, దాని గురించి చర్చించుకోవడానికి, ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని పరిష్కరించుకొని మన బలాన్ని పెంచుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి బాధ్యతగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్.
20వ తారీఖు నాడు మార్కెట్ యార్డ్లోని హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని జరగబోతుంది. దానికి హిందువులందరూ ఏకమై రావాల్సిందిగా కోరుతున్నాను.
రేపు 20వ తారీఖు జరుగు హిందూ సమ్మేళనానికి, మార్కెట్ యార్డ్లో జరుగు సమ్మేళనానికి తప్పకుండా ప్రతి హిందూ కుటుంబం కూడా హాజరై విజయవంతం చేస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీరామ్ అండి, నా పేరు శివ. రేపు మన నందిగామలో కంచికచర్ల మార్కెట్ యార్డ్లో, నందిగామ మార్కెట్ యార్డ్లో జరిగే హిందూ సమ్మేళనానికి అందరూ రావాల్సిందిగా.
అందరికీ నమస్కారం. నా పేరు ముక్కా బాలకృష్ణ. రేపు 20వ తారీఖు నందిగామలో మార్కెట్ యార్డ్లో జరిగేటటువంటి హైందవ 4 గంటలకి జరిగేటటువంటి హైందవ శంఖారావానికి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క హిందూ బంధువు తప్పకుండా రావాల్సిందిగా, కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుతున్నాము. నేను నా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. అదేవిధంగా నందిగామలో ఉన్నటువంటి, నందిగామ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి హిందువుల యొక్క ఐకమత్యంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఈ ప్రపంచానికి చాటి చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మన యొక్క ఐకమత్యాన్ని కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఐకమత్యాన్ని, మన బలాన్ని ప్రజలకు తెలియపరచవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. భారత్ మాతాకి జై.